ఆదోని మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో వెంకన్నపేట ఏఎంసీ సెంటర్ నందు ఉచిత వైద్య శిబిరం. ఈ సందర్భంగా మధు హాస్పిటల్ వారు మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన చాలా సంతోషంగా ఉందని, ఆదోని మున్సిపల్ పరిశుభ్రత కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వారి కోసం మనవంతు సహకారం అందించాలనే సదుద్దేశంతో డాక్టర్ మనోజ్ కుమార్ అలాగే గుర్రెడ్డి సహకారంతో బుధవారం సిబ్బందికి అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా క్యాంపు నిర్వహించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ కూడా ఇదే కాకుండా మా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఎక్కడ క్యాంపు నిర్వహించినా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ సిబ్బంది మాట్లాడుతూ, మా ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ వహించి మా కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన మధు హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత, డాక్టర్ వి విశ్వనాథ్, కార్డియాలజిస్ట్ డాక్టర్ శివ మరియు సిబ్బంది K Sunil Kumar, marketing manager, Adoni municipality sanitation inspector Ranjith Kumar, మేస్త్రి నరసింహులు, భాషా మేస్త్రి శ్రీరాములు, మధు వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సో ఈ దినము ఆదోని మున్సిపాలిటీ సభ్యులందరికీ, ఉద్యోగస్తులందరికీ ఈ దినము మధు హాస్పిటల్, ఆదోని మధు హాస్పిటల్ డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు అండ్ వారి తండ్రి గారు అయినటువంటి గుర్రెడ్డి సార్ గారు ఎంతగానో ఆదోనికి ఎంతగానో పాటుపడుతున్నటువంటి మున్సిపాలిటీ సభ్యులందరికీ ఉచితముగా ఒక వారి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఉచితంగా సేవ చేయాలనే ఉద్దేశంతో సో ఈ దినము మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి ఉచితంగానే బీపీ, షుగరు అన్ని సార్ వాళ్ళు చూస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ విశ్వనాథ్ సార్ గారికి ఈ సమయాన్ని అప్పచెప్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మధు హాస్పిటల్ తరఫున నేను విశ్వనాథ్ కార్డియాలజిస్ట్ని. ఈ మున్సిపల్ ఉద్యోగస్తులందరికీ ఉచితంగా బీపీ, షుగరు, ఈసీజీ, ఎకో మొదలగు పరీక్షలు ఉచితంగా చేయాలని ఈరోజు నిర్ణయించుకున్నాము. ఈరోజు ఈ సేవలన్నింటినీ మీరు అందరూ ఉపయోగించుకొని, చాలా మంది షుగరు, బీపీ ఉండేది తెలియదు. అవి ఇట్లాంటప్పుడు క్యాంపులు జరిగినప్పుడే మీరు చెక్ చేయించుకుంటే కొంతమందికి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ బీపీ, షుగర్ ఏమంటారంటే సైలెంట్ కిల్లర్స్ అంటారు. అంటే అవి ఉండేది వాళ్ళకి తెలియదు. అప్పుడప్పుడు ఒక సర్టెన్ వయసు దాటినాక అవి చెక్ చేసుకుంటేనే బయటపడతాయి. అవి ఇక్కడ ఈరోజు ఆ ఉద్దేశంతోనే అదే పని అంటే రారు కాబట్టి మనమే క్యాంపులు పెట్టి ఇట్లా చేస్తే కొంతమంది ఆ విధంగా కానీ వాళ్ళ జబ్బులు లోపల ఉండేవేమనేది తెలుసుకుంటారు. దాని ద్వారానే ఈ రోజు ఈసీజీ, ఎకో, కొలెస్ట్రాల్ టెస్ట్, బాడీలో బ్లడ్ లో ఎంత కొలెస్ట్రాల్ ఉందనేది, షుగరు టెస్ట్, బీపీ టెస్ట్ అన్ని ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి ఈ సేవలన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
ఎన్ని గంటలు ఎన్ని గంటల వరకు ఉంటుంది సార్?
ఈ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. విశ్వనాథ్.
ఈ రోజు మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో మా వర్కర్లకు హెల్త్ చెకప్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ కంపల్సరీ చేసుకోవాలనేసి విన్నవించుకుంటున్నాను. Ranjith Kumar, sanitary inspector.
మాకు ఏ రోగాలు ఉంటాయో మాకు తెలియదు కాబట్టి ఇక్కడ పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ఎక్కడ చేస్తున్నారు సార్?
ఒక మార్కెట్ డివిజన్ చేస్తుంటాం సార్. మా శానిటైజేషన్ ఆ టౌన్లో చేస్తుంటాం సార్.
అది టౌన్
మేము చెత్త అంతా ఎత్తుకొని పోతుంటాం సార్. మేము మధు హాస్పిటల్ పెట్టినందుకు చాలా సంతోషం సార్ అనిపిస్తుంది.
పేరు?
చామరాజ్ సార్ నా పేరు.
ఎన్నేళ్ళుగా ఉంది బీపీ? ఎన్నేళ్ళుగా ఉంది?